నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోని చారిత్రాత్మక పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమంలో మహాత్మాగాంధీ డెబ్బై ఎనిమిదివ వర్ధంతి సభలు రెడ్ క్రాస్ చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మరియు ప్రముఖ సాహితీవేత్త ప్రొఫెసర్ గంగవరం శ్రీదేవి బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అహింస మరియు సత్యం అనే ఆయుధాలతో ప్రపంచానికే కొత్తదారి చూపిన గాంధీజీ ఆశయాలను నేటి యువత తీసుకోవాలని పిలుపునిచ్చారు గ్రామ స్వరాజ్యం ద్వారానే దేశ అభివృద్ధి సాధ్యమన్న బాపూజీ నమ్మకానికి అనుగుణంగానే ప్రభుత్వం అడుగులు వేస్తోందని ఈ చారిత్రాత్మక ఆశ్రమ అభివృద్ధికి మరియు ఇక్కడి కార్యక్రమాలకు తన పూర్తి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఆమె హామీ ఇచ్చారు నివాళులు అర్పించుకోవడానికి ఇక్కడ అంతా సమావేశం అవ్వడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీదేవి గారికి అలాగే ఈ ఆశ్రమ కమిటీ మెంబర్స్కి ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు అందరికీ కూడా నమస్కారం పిల్లలకి నా శుభాశిస్సులు గాంధీ తాత అనగానే ప్రతి చిన్న బిడ్డకి కూడా తెలుసు ఇంకెవరిని కూడా మనం గురించి చెప్తే స్కూల్స్లో అంత అంత తొందరగా అవగాహన రాదు బట్ గాంధీ తాత అంటే జాతి పిత అనే ఒక్క పదం ప్రతి బిడ్డకి పిల్లల దగ్గర చిన్నప్పటి నుంచే మన మనము మన గురువులు కానీ స్కూల్స్లో కానీ అంత చెప్పడం జరుగుతుంది అటువంటి ఒక గొప్ప దేశ నాయకుడు ఆయన ఆయన వల్ల మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం ఎన్నో సార్లు చెప్పుకోవడం జరిగింది గాంధీ గారి గొప్పదనం గురించి మనం చెప్పుకోవాలంటే ఎన్ని రోజులైనా సరిపోదు ఎన్ని తరాలైనా సరిపోదు కానీ కేవలం ఆయన్ని జయంతి రోజు వర్ధంతి రోజే కాకుండా నిత్యము ఆయన చెప్పిన క్రమశిక్షణ బాధ్యత దేశం పట్ల ఆయన చూపిన భక్తిని ఇవన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డ గుర్తుంచుకోవాల్సిన విషయం ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది రెండు రోజులతో జయంతితో వర్ధంతితో ఆగిపోయే విషయం కాదు గాంధీ మహాత్మ గురించి మనం చెప్పుకోవాలంటే కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన దేశ భావి భారత పౌరులందరూ కూడా గాంధీ మహాత్ముని చేసిన గొప్ప దేశభక్తి గురించి అలాగే క్రమశిక్షణ ఆయన నడిపిన దారిలో అహింస ఈ వాతావరణంలో పిల్లలు నిత్యము ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన మార్గంలో మీరందరూ నడవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం చాలా సంతోషం అలాగే ఇటువంటి గాంధీజీ స్వయంగా వచ్చి ఇక్కడ రాట్నం తిప్పిన ఈ పల్లెపాడు గ్రామం నా కోరు కాన్స్టెన్సీలో ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను కాబట్టి ఈ పల్లెపాటికి ఇంకా నేను చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి ఈ ఆశ్రమానికి కానీ స్కూల్కి కానీ అవన్నీ కూడా తప్పకుండా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికి ధన్యవాదాలు వేదములకు యజ్ఞములకు వేదాంతములకు ఆవిర్భావ భూమి తపోధనులకు సౌర్య సంపన్నులకు జన్మభూమి యుగ యుగాల నాగరికతకు ఆధార భూమి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా దివ్య ధేనువులు నడయాడే మంగళ భూమి పాతివృత్యాది మర్యాదలతో స్త్రీమూర్తి పూజింపబడే మాతృభూమి గంగాది పుణ్య నదులు ప్రవహించే దివ్య భూమి తపో వాటికలతో యోగాది విద్యలతో దివ్య క్షేత్రాలతో విరాజిల్లే జ్ఞాన భూమి భూమి యావత్ ప్రపంచానికి ధర్మ జ్ఞాన దీప్తిని ప్రసరించగలిగిన భూమి భరత భూమి నా మాత అటువంటి ధర్మ జ్ఞాన దీప్తిని ప్రసరించినటువంటి మహానేత మహానాయకుడు జాతి పిత మన మహాత్మా గాంధీ నెహ్రూ గారు అంటారు తరతరాల ఋషుల యొక్క సంస్కారపు ఆరని వెలుగు మహాత్మా గాంధీ అని అంటారు ఎలా వచ్చింది ఆయనకి ఎందుకు వచ్చింది అంత దివ్యత్వం తక్కువ ఆయన బాగా చిన్నగా ఉన్నప్పుడు దయ్యాలు భూతాలు అంటే ఆయన చాలా భయంగా ఉండేది హవేలి అంటారు గాంధీ గారి ఇల్లు కూడా నేను మొన్న వెళ్ళి ఆ చాలా పెద్దది ఆ హవేలిలో రాత్రిపూట ఆయనకు బయట వెళ్ళాలంటే భయం భయంగా ఉండేది దయ్యాలు భూతాలు తలుచుకొని దడుచుకునేవారు పిల్లలకి అట్లే ఉంటుంది కదా అప్పుడు వాళ్ళ ఆయా చెప్పింది నాయన రామా రామా అనుకో నీకు భయమే ఉండదు అని ఆ చిన్నారి గాంధీ అంత రామ నామంలో అంత మహిమ ఉంది అని అలాగే పద్మూడవ సంవత్సరంలో రామచరిత మానస ఉంటుంది దానిని లాడవ్ మహారాజ్ అనేటువంటి ఒక మహాపండితుడు మహాభక్తుడు వాళ్ళ నాన్నగారి దగ్గరకు వచ్చి చదివి వినిపించేవాడు ఆయన భక్తి పారవసంతో చదివేవాడు నాయనా నాకొకసారి వ్యాధి వచ్చింది నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు రామ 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 అనేటువంటి మంత్రాన్ని చేసుకున్నాను మా ఊర్లో బిలేశ్వర్ అనేటువంటి శివాలయం ఉంది అక్కడ శివ నిర్మాల్యం నిర్మాల్యం అంటే దేవుడికి వాడగా సమయం గడిచిపోతుంది కదా తీసేయాలి కదా వాటిని వాటిని నిర్మాల్యం అంటారు ఆ నిర్మాల్యముని తీసుకొని వచ్చుకున్నాను నా కుష్ఠరోగి వ్యాధి ప్రాంతాలకు అన్నిటికీ కూడా పెట్టుకుంటూ రామ మంత్రం చేసుకున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎస్ఎస్ న్యూస్ ఏపీ